ఇక మెగా డిఎస్సి కాదు, దగా డిఎస్సి. వైఎస్ఆర్ స్టూడెంట్స్ యూనియన్ రాష్ట్ర అధ్యక్షుడు పానుగంటి చైతన్య. కూటమి పాలనంతా పైన పట్టారం లోన లొట్టారం అన్న చందగా మారిందని వైఎస్ఆర్ స్టూడెంట్స్ యూనియన్ రాష్ట్ర అధ్యక్షుడు పానుగంటి చైతన్య మండిపడ్డారు. పారదర్శకతకు పాతర వేసి డొల్లతనంగా నిర్వహిస్తున్న డిఎస్సి 2025 జాతరే అందుకు నిదర్శనమని ఆయన విమర్శించారు. ఇది మెగా డిఎస్సి కాదని దగా డిఎస్సి అని ఆయన ఎద్దేవా చేశారు. కూటమి ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే సెలక్షన్ లిస్టును తక్షణమే విడుదల చేయాలని ఆయన డిమాండ్ చేశారు. శుక్రవారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. డిఎస్సి అంశంపై కూటమి ప్రభుత్వం మొదటి నుంచి మోసపూరితంగానే వ్యవహరిస్తుందని విమర్శించారు. మొత్తం 16,347 పోస్టులకు కేవలం 10,000 మందికి మాత్రమే ఆన్లైన్లో కాల్ లెటర్లు పంపించిందని, వాటిలో కొందరు అభ్యర్థుల లాగిన్లో కాల్ లెటర్లను రాత్రికి రాత్రి మాయం చేసి మరికొందరి కాల్ లెటర్లు చెల్లవంటూ వెరిఫికేషన్ కేంద్రాల నుంచి వెనక్కి పంపుతున్నారని ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. కావాలనే గందరగోళం సృష్టించి తమకు కావలసిన వారికి గుట్టుగా పోస్టులు కట్టబెట్టే కుట్ర ఇదని ఆయన తేల్చి చెప్పేశారు. మరోవైపు ఓపెన్ కేటగిరీలో సెలెక్ట్ అయిన వారిని కూడా రిజర్వ్డ్ కేటగిరీలో చూపించారన్న ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయన్నారు. ఇక వీటన్నింటినీ పరిగణనలోకి తీసుకొని అర్హత సాధించిన వారి జాబితాతో పాటు కేటగిరీ వారీగా కట్ ఆఫ్ మార్కులు విడుదల చేయాలని చైతన్య డిమాండ్ చేశారు.